హాయ్, హలో, నమస్తే, welcome to Telugu360. టాలీవుడ్లో షాకింగ్ న్యూస్గా మారుతూ ఉంది. singer kalpana గారు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నట్టు కూడా మనకైతే తెలుస్తూ ఉంది. వాళ్ళ కుటుంబ విభేదాల వల్ల నిజాంపేటలో తన సొంత ఇంట్లోనే మరి తను నిద్ర మాత్రలు మింగారన్నట్టు కూడా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. తనని నిన్న అక్కడున్న స్థానికులు గత 2 రోజుల నుండి కూడా కల్పన గారు బయటికి రావట్లేదు, అసలు ఏమైంది, వాళ్ళ ఇంట్లో కొంత వివాదాలు కూడా వస్తూ ఉన్నాయి. ఆ తరుణంలో కూడా అక్కడున్న స్థానికులు మరి ఆందోళన చెంది కూకట్పల్లి పోలీసు వాళ్ళకి సమాచారం ఇవ్వడం అయితే జరిగింది. కూకట్పల్లికి సంబంధిత పోలీసులు కూడా కల్పన గారి ఇంటికి వెళ్ళిన ఏదైతే నిద్ర మాత్రలు మింగి కనిపించినట్టు కూడా కనబడతా ఉంది. తన బెడ్ పైన కూడా నిద్ర మాత్రలు ఉన్నట్టు కూడా కనబడతా ఉన్నాయి. తను హుటాహుటిగా ఏదైతే నిజాంపేటలో ఉన్న హోలిస్టిక్ హాస్పిటల్కి అయితే తరలించిన సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది. మనతోనైతే అక్కడ Telugu360 ప్రతినిధి రజిత గారు హోలిస్టిక్ హాస్పిటల్ కాడ అయితే ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. అసలు ఈ సిచ్యువేషన్ ఎలా ఉందనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. హలో రజిత గారు,
అనిల్.
ఎలా ఉంది హోలిస్టిక్ హాస్పిటల్ వాతావరణంలో ఎలా కనిపిస్తా ఉంది, అక్కడ ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి?
ఎస్ అనిల్, టాలీవుడ్ లో విషాద ఘటన చోటు చేసుకుంది. ప్రముఖ singer kalpana ఆత్మహత్య యత్నానికి అయితే పాల్పడింది. అయితే గత 2 రోజులుగా ఆమె తన నివాసం నిజాంపేటలోని వర్టెక్స్ ఫ్రీ విలేజ్ లో ఆమె నివాసం ఉంది. ఆ నివాసంలోనే కూడా ఆమె 2 రోజుల నుంచి బయటికి రాకపోవడంతో స్థానికులకు అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే పోలీసు వారు ఎవరైతే కూకట్పల్లి పోలీసులు ఉన్నారో వాళ్ళు వచ్చి చూసేసరికి ఆమె బెడ్ పైన అపస్మారక స్థితిలో పడి ఉంది. అయితే నిద్ర మాత్రలు మింగి ఆత్మహత్య యత్నానికి పాల్పడినట్టుగా అయితే మనకు తెలుస్తా ఉంది. అయితే కల్పన ఆత్మహత్య యత్నానికి అయితే సరైన కారణాలు అయితే ఇంకా బయటకు రాలేదు. కుటుంబ వివాదాలా లేకపోతే మరే ఇతర కారణాలైనా ఉన్నాయా అనే కోణంలో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే కల్పన ఆత్మహత్య యత్నం చేసిన సమయంలో తన భర్త కూడా ఇంట్లో లేడు. ఆయన చెన్నై వెళ్ళినట్టుగా అయితే పోలీసులకు ఆయన సమాచారం ఇచ్చారు. విషయం తెలియగానే ఆయన హుటాహుటిన కూడా ఇక్కడ ఆమెను ఎవరైతే కల్పనని అక్కడ ఉన్నటువంటి హోలిస్టిక్ హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ విషయం తెలుసుకున్నటువంటి కల్పన భర్త హుటాహుటిన హోలిస్టిక్ హాస్పిటల్ కి అయితే వచ్చారు. మొత్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే 2 రోజుల నుంచి కూడా ఆమె నిద్ర మాత్రలు మింగి అపస్మారక స్థితిలో ఉంది. అయితే ఎవరు కూడా 2 రోజుల వరకు ఇంటి డోర్ తీయకపోవడంతో చుట్టుపక్కల వారికి అనుమానం రావడంతో కూడా పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే పోలీసు వారు వచ్చి ఆమెని హోలిస్టిక్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే టాలీవుడ్ లో ఇది ఒక విషాద ఘటన అని చెప్పుకోవచ్చు. కల్పన అంటే ఆమె పాటలు పాడడానికి స్టేజ్ ఎక్కిందంటే చాలు ఆడియన్స్ లో అయితే ఒక కొత్త జోష్ ని నింపేది. ఎస్పీబి వంటి ప్రముఖ సింగర్లతో, గొప్ప గొప్ప సింగర్లతో పోటీ పడి మరి గుక్క తిప్పుకోకుండా ఆ పాటలు పాడేటువంటి ఆమె ఈ రోజు ఇలా చేయడం పట్ల అభిమానులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు.
రజిత, రైట్ అక్కడ వాళ్ళ భర్త ప్రసాద్ని పోలీసులు కస్టడీ తీసుకున్నారంట, స్టేట్మెంట్ని రికార్డ్ చేస్తున్నారంట. ఏమన్నా అంశాలు బయటకు వచ్చే తరుణం ఏమన్నా కనబడతా ఉందా?
నిజానికి కల్పన విషయం, ఆత్మహత్య యత్నం విషయం తెలియగానే అయితే చెన్నై వెళ్ళినటువంటి కల్పన భర్త ప్రసాద్ హుటాహుటిన హాస్పిటల్ కి తరలి వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఆయనని అదుపులోకి తీసుకున్నటువంటి పోలీసులు ఆయన స్టేట్మెంట్ రికార్డ్ అయితే చేశారు. అయితే 2 రోజుల నుంచి కూడా తాను ఊళ్ళో లేనట్టుగా అయితే ఆయన పోలీసులకు సమాచారం ఇచ్చారు. అయితే ఈ విచారణ అంటే ఆమె మరణాన్ని, ఆమె ఆత్మహత్య యత్నానికి అయితే కారణాలు ఇంకా తెలిసిరాని నేపథ్యంలో అంటే కుటుంబ కలహాలు కారణమా లేకపోతే మరే కారణాలైనా ఉన్నాయా అన్న కోణంలో కూడా పోలీస్ వారు దర్యాప్తు చేసే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి అనిల్.
రైట్ రజిత, అక్కడ వెంటిలేటర్ మీద చికిత్స అందిస్తా ఉన్నామన్నట్టు వైద్యులు కూడా చెప్తా ఉన్నారు. ఇంకేమైనా మెరుగైన చికిత్స కోసం ఎక్కడికైనా పంపించే ఛాన్సెస్ ఏమైనా కనబడతా ఉందా? వైద్యులు ఏం చెప్తా ఉన్నారంటే ఏం చెప్తారు?
అయితే ప్రస్తుతానికి కల్పనకి వెంటిలేటర్ పైన హోలిస్టిక్ హాస్పిటల్లోనే చికిత్స అయితే జరుగుతుంది. మెరుగైన చికిత్స అందించేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా అయితే డాక్టర్లు చెప్తున్నారు. ఇప్పటికే ప్రముఖ సింగర్లు సునీత, కారుణ్య, గీతా మాధురి, శ్రీకృష్ణ వంటి సింగర్లంతా కూడా హోలిస్టిక్ హాస్పిటల్ కి వచ్చి కల్పన ఆరోగ్యం పైన డాక్టర్లతో చర్చిస్తా ఉన్నారు. ఏదైనా అంటే ఏవైనా ఇంకా ఆరోగ్య పరిస్థితి విషమించేటట్లు కనిపిస్తే గనక అప్పుడు ఆమెకి ఎలాంటి వైద్యం అందించే అనే విషయం పైన ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి Anil.
Okay, right, thank you Rajitha. ఇది singer kalpana గారు మనకందరికి తెలిసిందే. తను స్టేజ్ మీద ఉందనంటే పాటలతోని అందరినీ ఒక వేరే లోకంలోకి తీసుకొని కూడా వెళ్తారు. అంటే అంత మృదులమైన సింగర్ అని కూడా చెప్పుకోవచ్చు. ప్రముఖ సింగర్లతో పోటీగా తన పోటీ తత్వాన్ని కూడా మనం అయితే చూడొచ్చు. అలాంటి సింగర్ ఈ రోజున మహిళా లోకానికి ఒక ఆదర్శంగా ఉండే కల్పన గారు ఇలా ఆత్మహత్య చేసుకుంది అని అంటేనే మనకు ఆశ్చర్యంగా కనిపిస్తా ఉంది. అదేవిధంగా టాలీవుడ్ ఒకటేసారి షాక్గా గురైనట్టు కూడా తెలుస్తా ఉంది. నిన్న సాయంత్రం ఈ వార్తలు అయితే నెట్టింట్లో చెక్కలు కొడతా ఉంది. మరి తన ఆరోగ్యం కోలుకోవాలని కూడా మనమైతే కోరుకుందాం.